Welcome to T S R current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు T S R current affairs. మిత్రులారా, ఈ వీడియోలో D S C school assistant Telugu S G T మిత్రులకు మరియు తెలుగు పండిట్ మిత్రులకు తెలుగు విభాగం నుండి మరి కళ్ళుండి చూడలేక అనే పాఠ్యాంశం గురించి నేర్చుకుంటూ, ఆ కళ్ళుండి చూడలేక అనే పాఠ్యాంశం హెలెన్ ఆడమ్స్ కెల్లర్ యొక్క ఆత్మకథ అని ప్రక్రియకు చెందింది అని. కాబట్టి మనం ఈ పాఠ్యాంశంతో పాటు హెలెన్ కెల్లర్ యొక్క ప్రాధాన్యతను మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, కళ్ళుండి చూడలేక అనే పాఠ్యాంశం ఆత్మకథా ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యాంశం. ఈ కళ్ళుండి చూడలేక అనే పాఠ్యాంశం హెలెన్ ఆడమ్స్ కెల్లర్ యొక్క ఆత్మకథ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి కళ్ళుండి చూడలేక అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం వికలాంగుల ఆత్మవిశ్వాసం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ కళ్ళుండి చూడలేక అనే పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, ఆత్మవిశ్వాసం అవయవ లోపాన్ని జయిస్తుందని చెప్పడం ఈ కళ్ళుండి చూడలేక పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. మరి నిజంగా కళ్ళున్న వాళ్ళు చాలా తక్కువగా చూస్తుంటారన్న నమ్మకం రోజు రోజుకి బలపడుతున్నదే కానీ తగ్గటం లేదు. గగుర్పాటు కలిగించే కోట్లాది విషయాలు నా స్పర్శ ద్వారా గ్రహిస్తుంటాను. పోక చెట్లనున్న పోక చెట్ల నున్నదనాన్ని, దేవదారు వృక్షాల కరుకుదనాన్ని నా స్పర్శతో గ్రహిస్తాను. వసంతకాలంలో కొత్త పరిమళాలు, పూల పూల వెలుగుల కోసం అన్వేషిస్తాను. మారుతున్న ఋతువులు నా జీవితంలో కొత్త రంగును, కొత్త సంతోషాన్ని నింపుతాయి. మనిషి తన సామర్థ్యాలకెప్పుడు విలువనివ్వడు. అతడు ఎల్లప్పుడూ తనకు అందని వాటి కోసమే ఆరాటపడతాడు. దృష్టి అనే వరాన్ని ఒక సాధారణమైన అంశంగా భావించడం దురదృష్టకరం. కానీ ఈ వరంలో జీవితాన్ని సంతోషాల ఇంద్రధనుసుగా మార్చుకుని రాగరంజితం చేసుకోవచ్చు అని ఈ మాటలన్నీ అన్నది కళ్ళుండి చూడలేక అనే తన ఆత్మకథలో పేర్కొన్నది ఈ హెలెన్ ఆడమ్స్ కెల్లర్.
ఈ ఎడ ఈ హెలెన్ ఆడమ్స్ కెల్లర్ మరి అమెరికాలోని అలబామా రాష్ట్రంలోని టస్కాంబియాలో పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరం జూన్ ఇరవై ఏడున జన్మించడం జరిగింది. అంటే కళ్ళుండి చూడలేక అనే ఆత్మకథా ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యాంశం. మరి ఈ హెలెన్ ఆడమ్స్ కెల్లర్ పద్దెనిమిది వందల ఎనభై జూన్ ఇరవై ఏడున జన్మించడం జరిగింది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ హెలెన్ కెల్లర్ పుట్టుకతో అందరి మాదిరిగానే వినగలదు, మాట్లాడగలదు, చూడగలదు. కానీ హెలెన్ కెల్లర్ మాట్లాడే సమయానికి వచ్చిన పెద్ద వ్యాధి కారణంగా ఆమె మోగ, చెవిటి, గుడ్డ గుడ్డిగా మారటం జరిగింది. అప్పుడు ఆమెను అంధబధిర పాఠశాలలో చేర్పించారు ఆమె తల్లిదండ్రులు. అదే ఆమె జీవితానికి మేలుమలుపుగా మారింది. ఆ పాఠశాలలో సలీవన్ అనే ఉపాధ్యాయుని ఉంది. ఆమెకు పిల్లలంటే వల్లమాలిన అభిమానం. ఈ సలీవన్ అనే ఉపాధ్యాయుని కూడా స్వయంగా అంధబధిర జీవితాన్ని అనుభవించింది. సలీవన్ ఉపాధ్యాయునికి హెలెన్ కెల్లర్ ఆడుకునే బొమ్మ ద్వారా బాగా చదువు చెప్పే అవకాశం లభించింది. హెలెన్ కెల్లర్కు ఆ బొమ్మ అంటే ప్రాణం, ఒక్క క్షణం కూడా విడిచి ఉండేది కాదు. అదే ఆమెకు మేలు చేసింది. మరి ఈ అంధబధిర పాఠశాలలో ఉన్నటువంటి సలీవిన్ సలీవన్ అనే ఉపాధ్యాయుని పూర్తి పేరు అన్నే మాన్స్ఫీల్డ్ సలీవాన్ అని గుర్తుపెట్టుకోవాలి. అన్నే మాన్స్ఫీల్డ్ సలీవాన్ మరి ఈమె పేరు. ఇది ఇలా ఉండగా ఒకరోజు హెలెన్ నోటి నుండి ఏవో కొన్ని శబ్దాలు వెలువడ్డాయి. వాటిని కొంచెం అటు ఇటుగా సవరిస్తే ఈరోజు చాలా వేడిగా ఉంది అని దాని అర్థం. ఆ తరువాత సలీవన్ ఉపాధ్యాయుని ప్రోత్సాహంతో కేంబ్రిడ్జ్ పాఠశాలలో చేరింది హెలెన్ ఆడమ్స్ కెల్లర్. మరి జూన్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఎనభై అమెరికాలో జన్మించిన హెలెన్ ఆడమ్స్ కెల్లర్ ఈ విధంగా పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో బిఏ పూర్తి చేసింది. మరి అదే సంవత్సరంలో బ్రెయిలీ లిపిలో నా ఆత్మకథ పేరుతో తన జీవిత విశేషాలను రాసింది. ఈమె ఆత్మకథ ప్రపంచ భాషలన్నిటిలోకి అనువాదం అవ్వటం విశేషం.
మామూలు మనుషులకు కళ్ళు రెండే కానీ ఆమె శరీరమంతా స్పర్శనేత్రాలు ఉన్నాయి. ఈమె ప్రపంచమంతా తిరిగి ప్రత్యేక అవసరాలున్న పిల్లలను కలిసి వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపింది. నా ఆత్మకథ హెలెన్ కెల్లర్ యొక్క ఆత్మకథ పేరు. నా గురించి నాలుగు మాటలు కాళోజీ గారి ఆత్మకథ పేరు అని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్, అమెరికాలో మరి అత్యున్నత పౌర పురస్కారం ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్ను హెలెన్ ఆడమ్స్ కెల్లర్ గెలుచుకోవటం జరిగింది. మరి పంతొమ్మిదవ శతాబ్దంలో అత్యంత శక్తివంతులలో ఒకరు నెపోలియన్, మరొకరు హెలెన్ కెల్లర్ అని ప్రసిద్ధ రచయిత మార్క్ ట్వైన్ పేర్కొన్నాడు. Helen Keller the story of my life గ్రంథ రచనతో పుస్తక రచనకు శ్రీకారం చుట్టారు. ఈ Helen Keller the story of my life గ్రంథ రచనతో పుస్తక రచనకు శ్రీకారం చుట్టారు అని గుర్తుపెట్టుకోవాలి. మోగా, చెవిటి, గుడ్డి వ్యక్తికి మాట్లాడటం, రాయటం నేర్పిన ప్రపంచంలో మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ ఏది అంటే పెర్కిన్స్ ఇన్స్టిట్యూట్స్. ఇది అమెరికాలోని బోస్టన్ పట్టణంలో ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇవి చాలా ప్రధానమైనటువంటి అంశాలుగా మారతాయని గుర్తుపెట్టుకోవాలి మనం. మోగా, చెవిటి, గుడ్డి వ్యక్తికి మాట్లాడటం, రాయటం నేర్పిన ప్రపంచంలోని మొట్టమొదటి సంస్థ ఏది లేదా మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ ఏది అని అడగొచ్చు. Perkins institutes. ఈ పెర్కిన్స్ ఇన్స్టిట్యూట్ అమెరికాలోని బోస్టన్ పట్టణంలో ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పెర్కిన్స్ ఇన్స్టిట్యూట్స్ ప్రపంచంలోనే మోగా, చెవిటి, గుడ్డి వ్యక్తికి మాట్లాడటం, రాయటం నేర్పిన ఇన్స్టిట్యూట్గా గుర్తింపు పొందింది. మరి ఆ మొట్టమొదటి రాయటం, మాట్లాడటం నేర్చుకున్న మోగా, చెవిటి వ్యక్తి ఎవరు అని అడిగితే లారా బ్రిడ్జియా అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో మొట్టమొదటిగా మాట్లాడటం, రాయటం నేర్చుకున్న మోగా, చెవిటి వ్యక్తి లారా బ్రిడ్జియా నేర్పిన ఇన్స్టిట్యూట్ పెర్కిన్స్ ఇన్స్టిట్యూట్స్ బోస్టాన్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా హెలెన్ కెల్లర్ పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం నుంచి ప్రపంచ దేశాల పర్యటనలు ప్రారంభించారు. మరి పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. ఆ సందర్భంగా మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధ లక్ష యుద్ధాలలో క్షతగాత్రులైనటువంటి సైనికుల పునరావాస కేంద్రాల ఏర్పాటు కృషి చేశారు హెలెన్ కెల్లర్. ఇటు అంధులకి సేవ చేయటమే కాకుండా మరి మొదటి ప్రపంచ యుద్ధం మరియు రెండవ ప్రపంచ యుద్ధాల్లో క్షతగాత్రులైనటువంటి సైనికుల పునరావాస కేంద్రాల ఏర్పాటు కృషి చేసింది కూడా ఈ హెలెన్ ఆడమ్స్ కెల్లర్గా మనం గుర్తుపెట్టుకోవాలి.
మరి యుద్ధాలలో మరణించిన సైనికుల కోసం, మరి వారి సంక్షేమం కోసం వివిధ పథకాలను ప్రారంభించారు హెలెన్ కెల్లర్. ఆమె మరణించిన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం నాటికి ఈమె ముప్పై తొమ్మిది దేశాల పర్యటనలు చేశారు ఈ హెలెన్ ఆడమ్స్ కెల్లర్ అని గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే పంతొమ్మిది వందల పద పద్నాలుగో సంవత్సరంలో ప్రపంచ పర్యటనలు ప్రారంభించిన హెలెన్ కెల్లర్ ఆమె చనిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం నాటికి ముప్పై తొమ్మిది దేశాల పర్యటనలు చేశారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి హెలెన్ కెల్లర్ భారత పర్యటన జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఐదు. ఈ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలోనే బాండుంగ్ సమావేశం కూడా జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో హెలెన్ కెల్లర్ భారతదేశాన్ని సందర్శించింది, పర్యటించింది. ఆ సమయంలో మరి మన ప్రధాని నెహ్రూ గారి సమక్షంలో గొప్ప బహిరంగ సభను నిర్వహించడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలోనే ఆస్కార్ అవార్డు కూడా ఆమెకు రావటం జరిగింది. మరి పంతొమ్మిది వందల యాభై ఐదు భారత పర్యటనలో నెహ్రూను స్పృశించి నెహ్రూ గురించి కెల్లర్ చెప్పిన మాటలు, నెహ్రూ ఒక కళాఖండమని, శాంత స్వరూపుడని, విశాల హృదయుడు అని, సాధారణ పాలకుడు అని అభివర్ణించింది Keller. American Foundation for the Blind సంస్థను స్థాపించింది మరి ఈ హెలెన్ ఆడమ్స్ కెల్లర్ అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి హెలెన్ కెల్లర్ రచనలు the the stories of my life, నా ఆత్మకథ, Out of the Darkness, the story of darkness, My Religion, the world I live in, Out of the Darkness, the Open Door, Let Us Have Paying Let Us Have Paying, the Song of the Story Well మొదలైనటువంటి రచనలు హెలెన్ కెల్లర్ రచించినటువంటి రచనలుగా గుర్తుపెట్టుకోవాలి. మరి హెలెన్ కెల్లర్ పొందినటువంటి అవార్డులు అమెరికా దేశపు అత్యున్నత award the Presidential Medal of Freedom. మరి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలోనూ ఇంపార్టెంట్ ఈ బిట్లు, మరి ఈ యొక్క తెలుగు కంటెంట్ విషయంలోనూ ఇంపార్టెంట్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అమెరికా దేశపు అత్యున్నత అవార్డు ఏమిటి అని అంటే the Presidential Medal of Freedom, దీనిని హెలెన్ కెల్లర్ పొందింది. మరి ఫిలిప్పీన్స్ దేశం యొక్క Golden heart award. Golden heart award ఏ దేశంది అంటే ఫిలిప్పీన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ గోల్డెన్ హార్ట్ ఫిలిప్పీన్స్ దేశం అవార్డును కూడా హెలెన్ కెల్లర్ గెలిచింది. మరి లెబనాన్ మరియు బ్రెజిల్ దేశపు ఆర్డర్ ఆఫ్ క్రాస్ అవార్డును కూడా గెలవటం జరిగింది. అంటే లెబనాన్ మరియు బ్రెజిల్ దేశపు అవార్డు ఏమిటి అని అంటే ఆర్డర్ ఆఫ్ క్రాస్. కాబట్టి ఆర్డర్ ఆఫ్ క్రాస్ ఏ దేశం అవార్డు అని అంటే లెబనాన్ మరియు బ్రెజిల్ దేశం, ఈ రెండు దేశాలకు కూడా ఆర్డర్ ఆఫ్ క్రాస్ అనేది మరి అత్యున్నత పురస్కారంగా మనం గుర్తుపెట్టుకోవాలి. The presidential of freedom the presidential medal of freedom America అత్యున్నత పురస్కారంగాను, గోల్డెన్ హార్ట్ ఫిలిప్పీన్స్ అత్యున్నత పురస్కారంగాను మనం గుర్తుంచుకోవాలి. అంతేకాదు, ఫ్రెంచ్ జాతీయ వికలాంగుల సంస్థ గౌరవ సభ్యురాలుగా కూడా ఈమె గౌరవాన్ని పొందింది. మరి ఈ విధంగా అనేక విషయాల్లో మరి తనదైన శైలిలో అత్యున్నతంగా ఎదిగి పది మందికి మార్గదర్శకంగా ఉండి తన కష్టంతో తిరిగి మాటను చూపును సంపాదించుకోగలిగినటువంటి గొప్ప వ్యక్తిగా మనం హెలెన్ కెల్లర్ను ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిదవ శతాబ్దంలో శక్తివంతమైనటువంటి ఇద్దరిలో ఒకరిగా గుర్తించడం జరిగింది. మరి ఒకసారి హెలెన్ కెల్లర్ యొక్క జీవితంలో ముఖ్యమైనటువంటి సంవత్సరాలను ఒకసారి పరిశీలిద్దాం. పద్దెనిమిది వందల ఎనభై జూన్ ఇరవై ఏడున అమెరికాలోని అలబామా రాష్ట్రంలో టాస్కాంబియా అనే పట్టణంలో జన్మించారు. పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో బిఏ పూర్తి చేశారు. పంతొమ్మిదవ శతాబ్దంలో గొప్ప వ్యక్తిగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం నుండి విదేశీ పర్యటనలు మొదలుపెట్టి తాను మరణించిన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం నాటికి మొత్తం ముప్పై తొమ్మిది దేశాలు పర్యటించారు. మరి ఈ విదేశీ పర్యటనలో భాగంగా భారతదేశ పర్యటన హెలెన్ కెల్లర్ జరిపినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఐదు. ఈ పంతొమ్మిది వందల యాభై ఐదులోనే ఆస్కార్ అవార్డు కూడా పొందింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూన్ ఒకటిన ఆర్కన్ రిడ్జ్ వెస్ట్ పోర్ట్లో అమెరికాలో చనిపోవటం జరిగింది. మరి ఈ విధంగా హెలెన్ కెల్లర్ని మనం అధ్యయనం చేయాలి. మరి ఇంకా హెలెన్ కెల్లర్ వంటి స్ఫూర్తిదాతలు మరి ముఖ్యులను ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల నలభై రెండు జనవరి ఎనిమిదిన ఇంగ్లాండ్లో పుట్టిన స్టీఫెన్ హాకింగ్ మరి వికలాంగుడే అయినప్పటికీ గొప్ప గొప్ప విజయాలు సాధించారు ఈ స్టీఫెన్ హాకింగ్. పంతొమ్మిది వందల నలభై రెండు జనవరి ఎనిమిదిన ఇంగ్లాండ్లో జన్మించారు. కాబట్టి స్టీఫెన్ హాకింగ్ ఏ దేశస్థుడు అంటే ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ స్టీఫెన్ హాకింగ్ అనే గుర్తుపెట్టుకోవాలి. మరి పదిహేడు సంవత్సరాల వయసుకే ఎనభైకి పైగా నాట్య ప్రదర్శనలు ఇచ్చి యాక్సిడెంట్లో కాలు పోయినప్పటికీ కృత్రిమ కాలు ద్వారానే అద్భుతమైనటువంటి నాట్య ప్రదర్శనలు చేసి స్ఫూర్తి ప్రదాతగా నిలిచినటువంటి వారు సుధాచంద్రన్. ఈమె మయూరి సుధగా కూడా గుర్తింపు పొందింది. పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరం ఫ్రెంచ్లో పుట్టి అందులో లిపి నిర్మాత లూయి బ్రెయిల్. ఈ అంధుల లిపిని తయారు చేసినటువంటి అంధుల లిపి నిర్మాత లూయి బ్రెయిల్ జన్మించినటువంటి సంవత్సరం పద్దెనిమిది వందల తొమ్మిది. ఈ లూయి బ్రెయిల్ ఫ్రెంచ్ దేశస్థుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో పుట్టిన ప్రపంచ ప్రసిద్ధి చెందిన వయోలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు కూడా మరి వికలాంగుడే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన వయోలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు జన్మించారు. ఈ పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో స్వామి వివేకానంద ప్రపంచ సర్వమత సమ్మేళన సభలో పాల్గొని మరి అద్భుతమైన ప్రసంగం చేయటం జరిగింది షికాగో నగరంలో అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా మనం ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి హెలెన్ కెల్లర్ గురించి మనం తెలుసుకుని అధ్యయనం చేసినట్లయితే మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చిన మిత్రులు T S R Current అఫైర్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసిన మిత్రులకు ధన్యవాదాలు.